అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అత్తరికం. ఉదయాన్నే ఎర్రగా ఉబ్బిన భార్య జానకి కళ్ళను చూసి, ఏంటి జానకి, నిన్న ఫోన్లో మా అమ్మ అన్న మాటలకు బాధపడ్డావా? పోనీ మా ఆఫీస్కు దగ్గరలో ఈ మధ్యనే మా కొలీగ్ కొత్త ఇల్లు కట్టించాడు. పై పోర్షన్ ఖాళీగా ఉంది. మనకైతే రెంట్ కూడా తక్కువే. వేరు కాపురం వెళ్ళిపోదాం, ఏమంటావు అన్నాడు జానకి భర్త రఘు. జానకి, ఏమీ వద్దండి, నాకేం అత్తమ్మ మాటలు కొత్త కాదు. ఏదో నిద్ర పట్టక కళ్ళు ఎర్రబడ్డాయి అంతే. ఇప్పట్లో వేరు కాపురం వద్దు. వెళ్ళడం సులభమే, కానీ తర్వాత పరిణామాలు ఏం బాగుండవు. మీరేమో ఉద్యోగం అంటూ ఉదయం వెళ్ళి రాత్రికి వస్తారు. ఇంట్లో అత్తమామలు ఉంటే సమయం తెలియదు, ధైర్యంగా ఉంటుంది. వాళ్ళ పెద్దరికాన్ని మనం భారంగా భావిస్తే భవిష్యత్తులో మనల్ని కూడా తరువాత తరం భారంగానే భావిస్తారు అంది జానకి. జానకి మనసు రఘుకు తెలుసు. చిన్నగా నవ్వుకొని భార్యకు వెళ్ళొస్తానని చెప్పి బైక్ స్టార్ట్ చేసుకొని ఆఫీస్కు బయలుదేరాడు రఘు. ఆఫీస్ బయట బైక్ ఆపి లోనికెళ్తుంటే ఫోన్ రింగ్ అయింది. అటువైపు నుంచి రఘు తల్లి సావిత్రి. ఇదిగో రఘు, నిన్నేరా, మేము ఇంట్లో లేమని అస్తమాను నీ పెళ్ళం కొంగు పట్టుకు తిరగమాకు, అలుసైపోతావు. అయినా మేము ఇంట్లో లేము అని తెలియగానే దాని చెల్లెలు తమ్ముడు మనింట్లోనే తిష్టేసుకుని కూర్చొని ఉంటారు. మాయదారి సంత. ఒక్కగానొక్క కొడుకువి, పెళ్ళయి 5 ఏళ్లు దాటిపోయాయి. ఇంతవరకు ఆ మహాతల్లి తల్లి కాలేకపోయింది. మా వంశం నీతోనే సమసిపోతుందేమో అన్న ఆలోచన వస్తే ఎంత బాధగా ఉంటుంది నీకేం తెలుస్తుందిలే. 3 రోజుల్లో మీ నాన్నను డిశ్చార్జ్ చేస్తారు. ఈరోజు సాయంత్రం లోపు డబ్బు కట్టు కొడుకుతో ఫోన్లో అంటుంది సావిత్రి. రఘు, అమ్మా నువ్వు మారవా? ఎందుకమ్మా ఇలా మాట్లాడతావు? అసలు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో నీకేమైనా తెలుస్తుందా అమ్మా? నాన్నకు గుండెపోటు వస్తే హాస్పిటల్లో ఉన్నావు. అసలే నాన్న కష్టంగా బతికాడు. ఇలాంటి సమయంలో కూడా కోడలి గురించి ఇలా మాట్లాడుతున్నావు. జానకి డబ్బు లేని ఇంటి నుండి వచ్చి ఉండొచ్చు, కానీ కొండంత ప్రేమను పంచగల మంచి మనిషి. నువ్వు దాన్ని వేధిస్తే నాకు తెలీదు అనుకుంటున్నావా? వేరే వాళ్ళయ్యుంటే ఈ పాటికి వేరు కాపురం పెట్టించేద్రు. అది కాబట్టి సర్దుకుపోతుంది. నీకు తెలుసో లేదో పిల్లలు పుట్టే యోగ్యత నీ కోడలికి ఉంది. లోపమంతా నాలోనే. అయినా తను ఏ రోజు మనల్ని వదిలి వెళ్ళే ఆలోచన చేయదు. అయిన దానికి కాని దానికి రాద్ధాంతం చేయకు. ఇప్పుడు కూడా నాన్న ఆపరేషన్కు లక్షల్లో ఖర్చు అవుతుంది. అయినా జానకి ఈ విషయాల్లో ఎన్నడూ జోక్యం చేసుకోలేదు. చాలా మంచిదమ్మా అన్నాడు కొడుకు. సావిత్రి, చాలు చాలే, ఇక ఆపు ఆవిడ గారి స్తోత్రం. ఇలా పెళ్ళాన్ని నెత్తికెత్తుకోబట్టే దానికి మొగుడంటే లెక్కలేదు, అత్తమామలంటే భయం భక్తి లేవు. సాయంత్రం డబ్బుతో రా అంటూ కాల్ కట్ చేసింది. సావిత్రి వాళ్ళ పక్క రూమ్లో వారం రోజులు జనరల్ వార్డులో ఉండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్లేందుకు ఫార్మాలిటీస్ పూర్తి చేస్తున్న కుటుంబాన్ని గమనించింది.
ఓ 54 ఏళ్ల వ్యక్తి, 47 ఏళ్ల స్త్రీ, ఇంకా 25 ఏళ్ల యువతి, ఓ సంవత్సరం వయసున్న పాప. 25 ఏళ్ల అమ్మాయిని రెప్ప వాల్చకుండా చూస్తుంది సావిత్రి. ఆ అమ్మాయి పేరు గీత. సన్నగా పొడుగ్గా చామన ఛాయగా ఉన్న మంచి మొహం కలతో ఉంది. మెడలో సన్నటి బంగారు గొలుసు ఉంది. కాళ్లకు మెట్టెల్లేవు. వచ్చినప్పటి నుంచి అటు ఇటు తిరుగుతూ హాస్పిటల్లో చురుగ్గా ఉంది. అంటే ఆ అమ్మాయి అవివాహిత అనుకుంది సావిత్రి మనసులో. 52 ఏళ్ల సావిత్రి భర్తకు గుండెపోటుతో అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. భర్తకు తోడుగా సావిత్రి హాస్పిటల్లో ఉంటుంది. సర్జరీ జరిగింది. తన భర్తకు ఆరోగ్యం కుదుట పడినందున ఖాళీ సమయాల్లో అలా తమ చుట్టుపక్కల జీవితాల్ని పరిశీలించడం సావిత్రికి అలవాటు. సావిత్రి గీత దగ్గరికెళ్ళి, ఇదిగో అమ్మాయి, ఆయన మీ నాన్నగారా అంది ఆరా తీస్తూ. గీత, కాదండి, ఆ పేషెంట్ మా మామగారు. మా నాన్నకు కాళ్ళు లేవు. మాది పేద కుటుంబం. అమ్మకు లోకజ్ఞానం తక్కువ. నాకు ఒక చెల్లి, ఒక తమ్ముడు. నేను పనిచేసే ఆఫీస్ ఓనరే మా ఆయన. పేదింటి పిల్లనైనా నన్ను ఇష్టపడ్డారు. మా అత్తమామలు కూడా సంతోషంగా నన్ను కోడలుగా చేసుకున్నారు. మా చెల్లి పెళ్ళి మంచి వ్యక్తితో మా అత్తమామలు చేశారు. మా తమ్ముడిని బాగా పై చదువులు చదివించారు. నా తమ్ముడు ఇప్పుడు మంచి ఉద్యోగంలో ఉన్నాడు. మా కష్టాలు తీరాయి. 3 సంవత్సరాల క్రితం షిరిడి వెళ్ళి వస్తుండగా మా కార్ యాక్సిడెంట్కి గురైంది. హాస్పిటల్కు తీసుకెళ్లేలోగా మా అత్తగారు చనిపోయారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ మా వారు చనిపోయారు అంటూ జరిగింది తలుచుకొని కన్నీళ్లు పెట్టుకుంది. మనల్ని అవసరంలో కష్టంలో ఆదుకున్న మనుషులను వారు కష్టాల్లో ఉన్నప్పుడు వదిలేసి వెళ్ళకూడదండి. అందుకే మరో పెళ్ళి వద్దనుకున్నాను. మా వారి మంచితనం, జ్ఞాపకాలు నా మనసును అంటిపెట్టుకుని ఉన్నాయి. ఇక ఈ జీవితానికి పెళ్ళి వద్దనుకున్నాను. మా మామయ్య గారికి తన బంధువుల్లో భర్త చనిపోయిన వితంతువుతో తోడు కోసం సంవత్సరం క్రితం అందరినీ ఒప్పించి పెళ్లి చేశాను. ఇప్పుడు ఆయన బాగానే ఉన్నారు. నేను నా చెల్లి కూతుర్ని దత్తత తీసుకుని పెంచుకుంటున్నాను. ఇది జీవితం. ఈ చిన్న జీవితంలో మనం అనుకున్నవేవి జరగవు. ఎప్పుడు ఏ క్షణం ఎవరికి ఆఖరో చెప్పలేం. ఉన్నంతలో సంతోషంగా ఉంటూ ఎవరిని బాధ పెట్టక మన జీవితాన్ని సంతోషంగా గడపాలి. పోయిన మనుషుల్ని తిరిగి తీసుకురాలే. బతికున్నప్పుడే బాగుండాలి. మీరు మీ కొడుకుతో ఫోన్లో మాట్లాడడం నేను తరచూ వింటున్నాను. సభ్యత కాదని తెలిసినా విన్నాను. కోడల్ని చులకనగా చూడకూడదండి. మా అత్తమామలు నన్ను పేదింటి నుంచి చేసుకొచ్చామని ఏనాడు నన్ను చులకనగా చూడలేదు. ఇంకా చెప్పాలంటే ఎక్కువ ప్రేమగా చూసుకున్నారు. వారు నాపై ప్రేమ కాకుండా ఆధిపత్యం చూపించి ఉంటే నాలో వారి పట్ల ఇంత కృతజ్ఞతాభావం, ప్రేమాభిమానాలు ఉండేవి కావేమో. ఎదుటివారి ఆసక్తతను అవకాశంగా తీసుకొని చులకనగా చూడరాదు. ప్రేమ, గౌరవం అందరికీ విలువైనవి. మనం ఏమిస్తే అవే మనకు తిరిగి వస్తాయి.
వెళ్ళొస్తామండి అంటూ గీత కుటుంబం వెళ్ళిన వైపే చూస్తుండిపోయింది సావిత్రి. గీత మాటలు చెంపన చెల్లున చరిచినట్టు అనిపించాయి సావిత్రికి. ఆ సాయంత్రం రఘు పూర్తి డబ్బు కట్టేశాడు. సావిత్రి భర్త శంకరంను హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు. ఇంటికి వచ్చినప్పటి నుండి జానకిని అభిమానంగా చూడటం మొదలుపెట్టింది సావిత్రి. అనవసర మందలింపులు తగ్గిపోయాయి. జానకి పుట్టింటి వాళ్ళను కూడా ఆదరంగా చూడడం మొదలుపెట్టింది. సావిత్రి జానకి చేసే వంటకాల్ని వంక పెట్టడం మానేసి పొగడడం మొదలుపెట్టింది. కొత్త వంటకాల్ని కోడలికి నేర్పించేది. సినిమాలకు షికార్లకు వెళ్ళిరండంటూ రఘుని జానకిని దగ్గరుండే సావిత్రే సాగనంపేది. సంవత్సరం తిరిగేసరికల్లా జానకి నెల తప్పింది. ఆ ఇల్లు సంతోష నిలయమైంది. సంవత్సరం నుండి అత్తగారిలో వచ్చిన మంచితనానికి జానకి పొంగిపోయింది. మార్పు రావడానికి ఒక సంఘటన కారణం కావచ్చు. వేళ్ళునుకుపోయిన రాక్షసత్వం మనసుకు బలంగా తగిలే మాటతో పెకలించుకుపోవచ్చు. అత్తరికం అనేది ఓ మంచి అవకాశం. చక్కటి ప్రవర్తనతో కోడలి మనసు గెలుచుకోవాలి తప్ప కోడలిని రాక్షసులా మార్చకూడదు. కొత్త కోడలిగా అత్త ఆదరించే విధానాన్ని బట్టి వృద్ధాపంలో కోడలు అత్తమామలు చూసుకునే విధానం ఆధారపడి ఉంటుంది. అత్త కోడళ్ళు ఇంచుమించు తల్లి కూతుళ్ళే. ఏ విషయాన్ని గొడవను సాగదీయకూడదు. సర్దుకుపోయే బంధం ఏదైనా అమృతతుల్యమైన ఆనందదాయకం. సావిత్రి ప్రవర్తనలోని మార్పు ఆ కుటుంబ సంతోషానికి మూల కారణమైంది. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.